హాయ్ ఎవ్రీవన్, నేను మీ Surender. సో ప్రస్తుతం రాష్ట్రంలో రెవెన్యూ సమస్యలపై ఈ వీడియోలో చర్చిద్దాం. ప్రధానంగా చెప్పుకోవాలంటే భూభారతి ఈ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత గత ప్రభుత్వం తీసుకొచ్చిన ధరణి పోర్టల్ రెండు వేల ఇరవై ఆర్ఓఆర్ చట్టాన్ని బంగాళాఖాతంలో వేసి కొత్త ఆర్ఓఆర్ చట్టం రెండు వేల ఇరవై నాలుగు తీసుకురావడం జరిగింది. అలాగే ధరణి పోర్టల్ పేరు మార్చి దాని బదులుగా భూభారతి అనే ఒక పోర్టల్ తీసుకురావడం జరిగింది. సో గత ప్రభుత్వం తెచ్చిన చట్టం పోర్టల్, ప్రస్తుత ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టం పోర్టల్ వ్యత్యాసాలు ఇంతకుముందు మనం వీడియోలో చర్చించుకున్నాం. సో ఈ వీడియోలో ముఖ్యంగా చర్చించుకునే విషయం ఏంటంటే భూభారతి కొత్త రెవెన్యూ చట్టం అమలు తీరు, దానిపై ప్రజల స్పందన ఏ విధంగా ఉందనేది ఈ వీడియోలో చర్చిద్దాం. అలాగే ప్రభుత్వం ఏ చర్యలు తీసుకుంటుంది, ఎందుకు కాలయాపన జరుగుతుందనే వాటి మీద ఈ వీడియోలో చర్చిద్దాం. సో మనం ముఖ్యంగా చెప్పుకోవాలంటే గత ప్రభుత్వం తెచ్చిన చట్టం పోర్టల్ను మేము బంగాళాఖాతంలో వేస్తాం, మేము అధికారంలో రాగానే కొత్త చట్టం తీసుకొస్తామని చెప్పి ఈ ప్రభుత్వం పెద్ద ఎత్తున ప్రచారం చేసింది. దానికి అనుగుణంగానే కొత్త పోర్టల్, కొత్త చట్టం అనేది తీసుకురావడం జరిగింది. పద్దెనిమిది నెలల తర్వాత ఇవాళ గ్రామాలలో ప్రభుత్వం రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తుంది. రెవెన్యూ సదస్సులు అంటే రెవెన్యూ అధికారులే స్వయాన గ్రామాలకు వెళ్ళి ప్రజల సమస్యలను అప్లికేషన్ల ద్వారా స్వీకరిస్తుంది. సో పద్దెనిమిది నెలల పద్దెనిమిది నెలల్లో ఏం జరిగింది, ప్రస్తుతం ఏం జరుగుతుందని మనం చర్చించుకోవాలి. పద్దెనిమిది నెలల్లో ఏం జరిగిందంటే చట్టం మారింది, పోర్టల్ మారింది. ఈ ధరణిలో ఉన్న సమస్యలపై అధ్యయనానికి ఒక కమిటీ వేసింది. అది ధరణి కమిటీ అని చెప్పి మనం ఇంతకుముందు చూసుకున్నాం. అందులో భూ చట్టాల న్యాయ నిపుణులు భూమి సునీల్ గారు, అలాగే కోదండరెడ్డి గారు, కొందరు కాంగ్రెస్ సభ్యులు అందులో మెంబర్స్గా ఉండడం జరిగింది. వారు సుదీర్ఘంగా గ్రామాలలో వెళ్ళి లీఫ్ సంస్థ అనే లీఫ్ సంస్థ ఆధ్వర్యంలో పైలట్ ప్రాజెక్టుగా చేపట్టారు కొన్ని గ్రామాలు, మండలాలను. సో వాటిలో అనేక సమస్యలు వాళ్ళ దృష్టిలోకి వచ్చినాయి. వాటికి అనుగుణంగానే ఈ కొత్త పోర్టల్, కొత్త చట్టం రూపొందించబడిందని మనం చెప్పుకోవాలి. గత ప్రభుత్వం ఏం చేసింది, ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది, మరి దీంట్లో ఈ పోర్టళ్ళు, చట్టాలు, పేరు మార్పు, మార్పుల వల్ల ప్రజలకు ఏమన్నా రిలీఫ్ దొరుకుతుందా, ఏమన్నా న్యాయం జరుగుతుందా అని మనం చర్చించుకోవాలి ముఖ్యంగా. సో రెవెన్యూ సమస్యలు అనేవి తెలంగాణలో చాలా ఉన్నాయి. ఎట్లా అంటే డెబ్బై సంవత్సరాలుగా మనిషికి ఏ విధంగా రోగాలు ఉన్నాయో ప్ర భూమిలో కూడా తెలంగాణలో అదేవిధంగా చాలా రకమైన రోగాలు ఉన్నాయి. డెబ్బై రకాల రోగాలు ఉన్నాయి. ఏ భూమికి ఏ సమస్య ఉంది, ఏ రోగం ఉందనే అవగాహన లేక రైతు అయోమయంగా చాలా ఏళ్ళుగా చెప్పులు అరిగేలా కోర్టుల చుట్టూ, అధికారుల చుట్టూ తిరుగుతున్నాడు.
ఆ ఉన్న భూమికి ఉన్న సమస్య ఏంది, ఆ రోగం ఏంది, అది B P sugar B P sugar test చేసుకుంటే సరిపోతుందా, లేకుంటే ఐసీయూలో అడ్మిట్ ఆపరేషన్ వరకు వెళ్ళాలా అనే క్లారిటీ లేకుండా ఒక అయోమయంలో రైతు గత చాలా ఏళ్ళుగా ఇబ్బంది పడుతున్నారు తెలంగాణలో. ప్రధానంగా చెప్పుకుంటే మనం సాదా బైనామా సమస్య అని చెప్పి, అలాగే సర్వే సెటిల్మెంట్ సమస్య అని చెప్పి, ఇలా చాలా సమస్యలు ఉన్నాయి. ఏదైతే గొప్పగా నీళ్లు నిధులు నియామకాలు నినాదంతో ఏర్పడ్డ తెలంగాణ అని మనం చెప్పుకున్నామో దాంట్లో రైతుల సమస్యలు గత ప్రభుత్వం చేసిన ప్రయత్నాలు ఒకంత కొంచెం రిలీఫ్ ఇచ్చినాయి తప్ప పూర్తిగా సమస్యలు అనేది ఎక్కడ కూడా సాల్వ్ కాలేదు. పదేళ్లలో గత ప్రభుత్వం చాలా ప్రక్షాళన చేసింది. రెవెన్యూ రికార్డు ప్రక్షాళన అన్నది L R U P land record update programme two thousand సెవెంటీన్లో ఒక ప్రోగ్రామ్ చేశారు. దాని తర్వాత రెవెన్యూ ట్రిబ్యునల్ ఏర్పాటు చేయడం జరిగింది సమస్యలను పరిష్కరించడానికి. ఆర్డీఓ మండల లెవెల్లో ఆర్డీఓ, డివిజన్ లెవెల్లో మండల లెవెల్లో ఎంఆర్ఓ సారీ మండల లెవెల్లో ఎంఆర్ఓ, డివిజన్ లెవెల్లో ఆర్డీఓ, జిల్లా లెవెల్లో కలెక్టర్ల ఆధ్వర్యంలో రెవెన్యూ ట్రిబ్యునల్, ఆ తదనంతరం కొత్త రెవెన్యూ చట్టం, ఆ తదనంతరం ధరణి పోర్టల్, ఇలా పెద్ద ఎత్తున గత ప్రభుత్వం కూడా ఒక ప్రయత్నం అనేది చేసింది. కానీ సమస్యలు ఎక్కడ కూడా పూర్తిగా పరిష్కారం కాలేదు. సో ఏం జరిగింది, ఏమున్నదని చెప్పి ఒక లీఫ్ సంస్థ, ఒక జ్యుడిషియల్ ఎన్జిఓ, అది భూ చట్టాల న్యాయ నిపుణులు భూమి సునీల్ గారి ఆధ్వర్యంలో లీఫ్ సంస్థ ఏం చేసిందంటే, లీఫ్ సంస్థ మరియు తెలంగాణ సోషల్ మీడియా ఫోరం ఏదైతే ఇంటలెక్చువల్స్ ఉన్నారో తెలంగాణలో సోషల్ మీడియా ఫోరం ఆధ్వర్యంలో స్వయాన అందులో నేను కూడా ఒక సభ్యున్నే. సో మేమంతా గత నాలుగేళ్ళుగా గత నాలుగేళ్ళుగా తెలంగాణలో గ్రామ గ్రామాన వెళ్ళి గ్రామాలలో భూన్యాయ శిబిరాలు నిర్వహించి రైతుల సమస్యలు నేరుగా వినడం జరిగింది. రైతుల సమస్యలు నేరుగా విని వారి సమస్యలకు సమాధానం అది ధరణి పోర్టల్లో ఏ మాడ్యూలో అప్లై చేసుకోవాలి, లేదా కలెక్టర్ దగ్గర కలెక్టర్ వద్ద వెళ్ళన్నా, ఆర్డీఓ వద్ద వెళ్ళన్నా, లేకుంటే అవకాశం ఉన్నదా, ఆ సమస్య పరిష్కారానికి అవకాశం ఉన్నదా లేదా చట్టంలో అని చెప్పి, లేకుంటే కోర్టుకు వెళ్ళాలా, ఇలా ఏ విధంగా అని చెప్పి కొంత ప్రయత్నం చేయడం జరిగింది. ఆ ప్రయత్నంలో లీఫ్ సంస్థ ఏదైతే భూన్యాయ శిబిరాలలో మా దృష్టికి వచ్చిన సమస్యలు ఎలా ఉన్నాయంటే, ప్రతి గ్రామంలో మినిమం రెండు వందల సమస్యలు ఉన్నాయి, పెద్ద ఎత్తున సమస్యలు ఉన్నాయి. సాదా బైనామా అప్లికేషన్ అవకాశం ఇచ్చారు, కానీ కొందరు అప్లికేషన్ చేసుకోలేదు. అప్లికేషన్ చేసుకున్నా కూడా హైకోర్టులో కేసు పెండింగ్ ఉండడం వలన ఆ సమస్యలు పరిష్కారం కాలేదు. ధరణి పోర్టల్లో అధికారులకు కూడా అవకాశం లేదు ఆ సమస్యలు పరిష్కారం చేయడానికి. ఓన్లీ జిల్లా లెవెల్లో కలెక్టర్లకు, స్టేట్ లెవెల్లో సీసీఎల్లకు మాత్రమే ఎడిట్ ఆప్షన్ ఇవ్వడం వల్ల ధరణి పోర్టల్లో సమస్యలు అనేది ఎక్కడ పరిష్కారం చేయకుండా అలాగనే పెండింగ్ ఉన్నాయి. కేవలం రియల్ ఎస్టేట్ వ్యాపారానికి అమ్మకం, కొనుగోలు, నాలా కన్వర్షన్ వాటికి మాత్రమే ఆ పోర్టల్, ఆ చట్టం అనేది కొంచెం సూటబుల్ అని చెప్పి మనం గత వీడియోలో చర్చించుకున్నాం. సో మరి ఈ ప్రభుత్వం ఏం చేసింది?
ధరణి పోర్టల్ రెండు వేల ఇరవై రెవెన్యూ చట్టం లోపాలను బేస్గా చేసుకొని వీళ్ళు పెద్ద ఎత్తున ప్రచారం చేసి అసెంబ్లీ ఎన్నికల్లో మేము అధికారంలోకి వస్తే ధరణి పోర్టల్ను బంగాళాఖాతంలో కలుపుతా అని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం చేసి అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి రాగానే ఆ ధరణి పోర్టల్ సమస్యల మీద ఒక కమిటీ అనేది వేసిర్రు. అందులో భూమి సునీల్ గారు, కోదండరెడ్డి ఇలా ఇంతకుముందు చెప్పుకున్నట్టు మన సభ్యులు ఉన్నారు. వారు ఒక కమిటీగా ఏర్పడి యాచారం మండలం, రంగారెడ్డి జిల్లా, మన ఇక్కడనే రీజనల్ రింగ్ రోడ్ పక్కనే ఉంటుంది, మన సాగర్ రూట్లో మహేశ్వరం నియోజకవర్గం యాచారం మండలంలో యాచారం మండలాన్ని ఒక పైలట్ ప్రాజెక్టుగా వాళ్ళు టేక్ ఓవర్ చేసి ఏ గ్రామంలో ఎన్ని సమస్యలు ఉన్నాయని చెప్పి వాళ్ళు అడ్రస్ చేస్తే ఆల్మోస్ట్ ఒక యాచారం మండలంలో టోటల్ సమస్యలు లీఫ్ సంస్థ దృష్టికి వచ్చినాయి. ఒక నాలుగు వేల నాలుగు వందల అరవై ఒక సమస్యలు, రైతుల సమస్యలు మొత్తం మండలంలో ఆ సంస్థ దృష్టికి రావడం జరిగింది. సో ప్రస్తుతం ప్రభుత్వం ఏం చేసింది? ఆ తదనంతరం ఆ తదనంతరం కొత్త రెవెన్యూ చట్టం రావడం, పోర్టల్ పేరు మారడం, ఇలా చాలా ప్రయత్నాలు చేసింది. ఆ తర్వాత ఇంకా అడిషనల్గా ఏం చే ఏం చెప్పారు వీళ్ళు, మేము గ్రామాలలో సంక్రాంతి వరకు, ఉగాది వరకు మేము గ్రామ పాలన అధికారులను మేము తిరిగి నియమిస్తాం, రెవెన్యూ వ్యవస్థను ప్రక్షాళన చేస్తామని చెప్పి అది కూడా చెప్పిర్రు. అలాగే ఈ సర్వే సెటిల్మెంట్ సమస్యలు సాల్వ్ చేయడానికి లైసెన్స్డ్ సర్వేయర్లను కూడా మేము నియమిస్తామని చెప్పి అది కూడా చెప్పిర్రు. ఇంతవరకు గ్రామాలలో ఒక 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 రెవెన్యూ అధికారి అపాయింట్మెంట్ నియామకం జరగలేదు. లైసెన్స్డ్ సర్వేయర్లు బహుశా ఇప్పుడే ట్రైనింగ్లో ఉన్నారు వాళ్ళు. సో ఇలా వన్ బై వన్ చేస్తుర్రు. సో ప్రస్తుతం ఏం నడుస్తుంది భూభారతిలో తెలంగాణలో అంటే గ్రామ గ్రామాన రెవెన్యూ సదస్సులు, రెవెన్యూ ప్రభు రెవెన్యూ అధికారులు వెళ్ళి సదస్సులు నిర్వహిస్తారు. ఆ సదస్సుల ముఖ్య ఉద్దేశం ఏంటి? రైతుల సమస్యలు స్వీకరించాలి. రైతుకు ఏ సమస్య ఉన్నా, తన భూమికి సంబంధించి ఏ సమస్య ఉన్నా దాని ఆధారంగా, ఆ పేపర్ల ఆధారంగా సమస్యను అప్లికేషన్ రూపంలో స్వీకరించాలి. ఆ తర్వాత ఆన్లైన్ చేసి దాని సొల్యూషన్ అనేది తర్వాత ప్రాసెస్ ఉంటుంది. కానీ ప్రస్తుతం జరుగుతున్నది ఏంది? రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే గొప్పగా చెప్తుందో మేము రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నాం, ఇన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఇన్ని లక్షల అప్లికేషన్లు వచ్చినాయని గొప్పలు చెప్తున్నారు. కానీ ఎక్కడా కూడా వీళ్ళు చెప్పేదానికి అక్కడ గ్రౌండ్ రియాలిటీకి పొంతన లేదు. ఎందుకంటే ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టు ధరణి కమిటీ ఏదైతే పైలట్ ప్రాజెక్టుగా చేపట్టారో రంగారెడ్డి జిల్లా యాచారం మండలంలో, అందులో ఒక్క మండలంలోనే నాలుగు వేల నాలుగు వందల అరవై ఒక సమస్యలు అనేది ఆ కమిటీ దృష్టికి ఆ పైలట్ ప్రాజెక్టులో రావడం జరిగింది. సో తదనంతరం ఇప్పుడు ప్రభుత్వం అధికారికంగా రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తుంది. ఆ రెవెన్యూ సదస్సులు నిర్వహించి ఇప్పుడున్న సిచ్యు ఇప్పుడు వచ్చిన అప్లికేషన్లు ఏంటంటే సెవెంటీన్ హండ్రెడ్ దాటలేదు. ఎక్కడ నాలుగు వేల నాలుగు వందల అరవై ఒక్క అప్లికేషన్లు సమస్యలు, ఎక్కడ పదిహేడు వందలు, ఆకాశానికి భూమికున్నంత తేడా ఉన్నది. సో ఈ సమస్య ఎక్కడి నుంచి ఉత్పన్నమవుతుంది? మరి అధికారులు కావాలని నిర్లక్ష్యం చేస్తుర్రా, లేకపోతే అధికారులకు ఏమైనా ప్రభుత్వం నుంచి గైడ్లైన్స్ ఉన్నాయా, ఈ విధంగా మీరు అన్ని అప్లికేషన్లు స్వీకరించొద్దు, ఓన్లీ కొన్ని మాత్రమే స్వీకరించాలని చెప్పి ఏదైతే ప్రభుత్వం నియమించిన కమిటీ కమిటీ ఒక పైలట్ ప్రాజెక్టుగా చేపట్టిన యాచారం మండలంలో మొదట్లో వచ్చిన అప్లికేషన్లు సమస్యలు నాలుగు వేల నాలుగు వందల అరవై ఒకటి ఉంటే ఇవాళ రెవెన్యూ అధికారులు గ్రామాలలో వెళ్ళి రెవెన్యూ సదస్సుల పేరున అప్లికేషన్లు స్వీకరిస్తే పదిహేడు వందలు దాటలేదు. సో మరి ఎక్కడ ఎక్కడ ఈ ఇంత తేడా, ఆల్మోస్ట్ జమీన్ ఆస్మాన్ ఫరక్ ఉన్నది ఈ అప్లికేషన్లలో. అంటే ఎందుకు ఈ తేడా, కారణాలు ఏంటి, సమస్య ఎక్కడుంది, అధికారుల దగ్గర ఉందా, ప్రభుత్వం దగ్గర ఉందా? ఇది అనేది ప్రభుత్వం సెల్ఫ్ గోల్ చేసుకోవాలి ఒకటి. సో ముఖ్య ఉద్దేశం ఏంటంటే మీరు రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తారు, రెవెన్యూ సదస్సులు ప్రతి సమస్యను మీరు స్వీకరించాలి. కానీ ఇక్కడ అధికారులు ఏం చేస్తారంటే, మేము కూడా స్వయాన కొన్ని జాల కొన్ని గ్రామాలలో చూడడం జరిగింది, కోర్టు కేసుల అప్లికేషన్లు స్వీకరించడం లేదు. నంబర్ వన్, సాదా బైనామా స్వీకరిస్తారు, ఆ సాదా బైనామా అనేది పెండింగ్ ఉన్నది వారికి కూడా తెలుసు. ఇతరత్ర విస్తీర్ణం మిస్సింగ్, సర్వే నెంబర్ మిస్సింగ్, సాదా బైనామా అప్లికేషన్ స్వీకరిస్తారు వాళ్ళు, ఓకే. కానీ కోర్టు కేసు సమస్యలు మాత్రం ఆ అప్లికేషన్లు అధికారులు ముట్టడం లేదు, తిరస్కరిస్తారు. Number one. Number two, forest boundaries, revenue forest boundaries. తెలంగాణలో ఇప్పుడు సగం జిల్లాలు అటవీ బౌండరీలే ఉన్నాయి, అడవులే ఎక్కువ ఉన్నాయి సగం జిల్లాలలో. ఆ అడవులలో కూడా ఈ రెవెన్యూ ఫారెస్ట్ భూముల మధ్య ఆ బౌండరీ వివాదం నడుస్తుంది. ఆ సమస్యలు కూడా పెద్ద ఎత్తున ఉన్నాయి, రైతులకు ఉన్న సమస్యలు ఉన్నాయి. వంద శాతం సమస్యలలో సగం సమస్యలు, యాభై శాతం సమస్యలు రికార్డులకు సంబంధించినవి అయితే, ఇంకొక యాభై శాతం సమస్యలు survey settlement and land record సంబంధించినవి. ఈ విధంగా తెలంగాణ వ్యాప్తంగా సమస్యలు ఒక వంద శాతంలో యాభై యాభై ఉంటే యాభై ఇలా ఉన్నాయి. కేవలం మేము యాభై శాతం అప్లికేషన్లు మాత్రమే స్వీకరిస్తాం, మిగతా సర్వే సెటిల్మెంట్, ఈ బౌండరీ డిస్ప్యూట్, కోర్టు కేసులు ఇవన్నీ మేము అప్లికేషన్లు స్వీకరించమంటే మరి ఏ ఉద్దేశంతో ఈ రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తారు గ్రామాలలో అని చెప్పి అర్థం కావడం లేదు. ప్రభుత్వాన్ని నేను ఈ వీడియో ద్వారా నేను క్వశ్చన్ చేస్తున్నా. రెవెన్యూ సదస్సుల ఉద్దేశం ఏంది, మీరు అధికారులకు ఇచ్చిన గైడ్లైన్స్ ఏంటి, వాళ్ళు గ్రౌండ్లో చేస్తున్నది ఏంటి, ఎక్కడా కూడా పొంతన లేదు. సో దీనిపైన పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి. గ్రామాలలో ఏ రైతు కూడా మీరు గ్రామ సమస్యకు సంబంధించి వాళ్ళ భూమికి సంబంధించి ఏదైనా ఒక ఆధారం ఉంటే ఆధారంతో అప్లికేషన్ స్వీకరించాలి, అప్పుడే రెవెన్యూ సదస్సులని సక్సెస్ అవుతాయి. అంతే తప్ప ఏదో నామకే వాస్తు పోయి ఇక్కడ పేపర్ స్టేట్మెంట్లు ఇచ్చినట్టు ఇంతకుముందు మన రెవెన్యూ మంత్రి గారు ఆ పంద్రా ఆగస్టు లోపు, ఫిఫ్టీన్త్ ఆగస్టు లోపు గ్రామాలలో రెవెన్యూ సమస్యలన్నీ పరిష్కారం చేయాలని చెప్పి గొప్ప ప్రచారం చేస్తారు. కానీ అక్కడ అప్లికేషన్లే స్వీకరించడం లేదు. అప్లికేషన్లు రైతుల నుంచి స్వీకరిస్తేనే కదా మీకు సమస్య అర్థమయ్యేది, ఆ సమస్య ఎలా సాల్వ్ చేయాలని చెప్పి మీరు ప్రయత్నం చేస్తారు. ఇలా అప్లికేషన్లు మీరు స్వీకరించకుండా పంద్రా ఆగస్టు లోపు ఇండిపెండెన్స్ డేలో, ఆ తర్వాత రిపబ్లిక్ డే, ఇలా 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 ప్రకటన ప్రకటనలు ఇచ్చుకుంటూ పోతే దాని వెనుక ఉన్న ఉద్దేశం ఏంది? కాలయాపన చేయడమే. రెవెన్యూ సదస్సులో ముఖ్య ఉద్దేశం మీరు అనుకు మీరు అంటున్నట్టు ఇక్కడ నెరవేరడం లేదు. సో కాబట్టి ప్రభుత్వం ఈ విషయంలో సెల్ఫ్ గోల్ చేసుకోవాలి. ఒక్కసారి రివ్యూ చేయండి, కలెక్టర్ల ద్వారా, నిపుణుల ద్వారా, ఈ ధరణి కమిటీ మెంబర్స్ ద్వారా స్వయాన గ్రామాలలో వెళ్ళి మీరే మంత్రులు, ఇవాళ గాంధీ భవన్లో కూర్చొని అప్లికేషన్లు స్వీకరించడం కాదు, మంత్రులు ఎమ్మెల్యేలు గ్రామాలలో, మీ మండలాలలో, మీ జిల్లాలలో ఎక్కడైతే రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తారో అక్కడ వేసి అక్కడ సూపర్వైజన్ చేయండి. అక్కడ ఏ సమస్యలు ఉన్నాయి, ఎందుకు స్వీకరించడం లేదు, అధికారులను అడగాలి, రైతుల పక్షాన నిలదీయాలి నిలదీయాలి. ఎందుకంటే రెవెన్యూ సదస్సులలో సగం అప్లికేషన్లు తిరస్కరిస్తారు అధికారులు. మరి ప్రభుత్వం నుంచి వారికి ఏమైనా గైడ్లైన్స్ ఉన్నాయా? మీరు ఫలానా సబ్జెక్ట్ పర్టికులర్గా ఇదే అప్లికేషన్ స్వీకరించాలని చెప్పి అలాంటివి ఏమైనా ఉన్నాయా అంటే ఎక్కడ కూడా ఆ న్యూస్ అనేది బయటికి రాలేదు, ఆ జీవో కానీ ఆ గైడ్లైన్స్ కానీ. మరి ఎందుకు జరుగుతుంది ఈ విధంగా? గ్రామాలలో ఇవాళ మీరు పేరుకు గొప్పగా రెవెన్యూ సదస్సులను పేరు పెట్టి రైతుల నుంచి మొత్తం అప్లికేషన్లు స్వీకరిస్తాం, ఆన్లైన్ చేస్తాం, మొత్తం సాల్వ్ చేస్తామంటే ఇలా సగం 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 అప్లికేషన్లు తిరస్కరిస్తారు. ఒక్క మండలంలో ఏదైతే ప్రభుత్వమే నియమించిన కమిటీ పైలట్ ప్రాజెక్ట్ కింద చేపట్టిన మండలమే ఇక్కడ మనకు ఇక్కడ కనిపిస్తుంది వేరియేషన్. ఇంత క్లియర్గా ఇక్కడ వేరియేషన్ అనేది కనిపిస్తుంది. కమిటీ కమిటీ దృష్టికి వచ్చిన సమస్యలు ఏమో అప్లికేషన్ ఏమో నాలుగు వేల నాలుగు వందల అరవై ఒకటి ఉంటే ఇవాళ రెవెన్యూ అధికారుల దృష్టికి వచ్చిన కేవలం పదిహేడు వందలు మాత్రమే. అంటే ఎంత తేడా ఉన్నదండి? సగానికి సగం పైన అప్లికేషన్లు అనేది అధికారులు తిరస్కరిస్తారు. సో గ్రామాలలో రైతులు, ప్రజలు మాత్రం ఈ రెవెన్యూ సదస్సుల వల్ల వాళ్ళ సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పి వాళ్ళు అనుకోవడం లేదు. అప్లికేషన్లు తిరస్కరిస్తారు కాబట్టి ఆ తిరస్కరణ ఎందుకు జరుగుతుంది, దాని కారణాలు ఏంది అనేది వివరించాలి అధికారులు. కోర్టు కేసు ఉన్నదంటే మరి కోర్టు కేసు అప్లికేషన్లు ఎందుకు తీసుకోరు? ఇప్పుడు కొంతమంది తెలియక అమాయక రైతులు ఖాళీ కొడుతున్న వేదన గొడ్డల దాకా తెచ్చుకొని కోర్టులు ఎక్కిర్రు. మరి అలాంటివన్నీ పెండింగ్లో ఉన్నాయి. ఎక్కువ సమస్యల వల్ల సర్వే సెటిల్మెంట్ యాభై శాతం సర్వే సెటిల్మెంట్ ల్యాండ్ రికార్డ్ అవే ఉన్నాయి తెలంగాణలో. ఫారెస్ట్ డిస్ప్యూట్ బౌండరీ కానీ, గెట్టు పంచాయతీ కానీ, తోవ పంచాయతీ కానీ, ఇలా పెద్ద ఎత్తున సగానికి సగం సమస్యలు ఇవే ఉన్నాయి. మరి అధికారులు ఎందుకు అప్లికేషన్ స్వీకరించడం లేదు? పరిష్కారం చేస్తారా చేయరా? రెవెన్యూ సదస్సులకు ఏమైనా నామమాత్రమేనా? ఇవన్నిటిని ఒకసారి ప్రభుత్వం పరిష్కరించి పరిష్కార ప్రభుత్వం ఒకసారి దీని మీద దృష్టి పెడితే బాగుంటుందని చెప్పి మా ఉద్దేశం. సో అలాగే ఇంకా కొన్ని ప్రకటనలు చూసినాం ఈ రెండు మూడు రోజుల మధ్య వార్తలలో. ఇంకొకటి దాన్ని ఏమన్నారంటే ఫోరెన్సిక్ ఆడిట్ అన్నారు. ఫోరెన్సిక్ ఆడిట్ అంటే ఇలా రాష్ట్రంలో గత ప్రభుత్వం పెద్ద ఎత్తున భూములు కొల్లగొట్టిరు, లక్ష కోట్ల భూములు కొల్లగొట్టిరు హైదరాబాద్ చుట్టుపక్కల ఉమ్మడి జిల్లాలు సంగారెడ్డి, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాలు అని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం చేసారు. సో వాటి కోసం ఫోరెన్సిక్ ఆడిట్ నిర్వహించి అక్రమాలను వెలికితీస్తామని ప్రచారం చేశారు. కానీ పద్దెనిమిది నెలల తర్వాత ఇవాళ నిన్న మొన్న ఒక రెండు రోజుల క్రితం ఒక ఆర్టికల్ ఈనాడులో ఆంధ్రజ్యోతిలో ఇవ్వడం జరిగింది. అందులో ఏమున్నదంటే కేవలం రెండు మండలాలు మాత్రమే పైలట్ ప్రాజెక్టుగా ఇది చేసారు. అది కూడా సిద్దిపేట, సిరిసిల్ల. వీళ్ళు ప్రచారం చేసిందేమో హైదరాబాద్ చుట్టుపక్కల పెద్ద ఎత్తున నాలుగు మండలాల్లో వేల కోట్ల లక్షల కోట్ల భూములు కొల్లగొట్టిరని చెప్పి ప్రచారం. కానీ పైలట్ ప్రాజెక్టు కింద ఎంచుకున్న జిల్లాలేమో సిద్దిపేట, సిరిసిల్ల. ఒక కేరళ సంస్థకు ఆడిటింగ్, ఫోరెన్సిక్ ఆడిటింగ్ ఇవ్వడం అగ్రిమెంట్ జరిగిందని చెప్పి న్యూస్ చూసినాం. సో ప్రచారం ఒక ఒక చెప్పేది ఒకటి, చేసేది ఒకటి ఉంది. ఇలా పద్దెనిమిది నెలల తర్వాత ఇవాళ మీరు రెండు జిల్లాలనే ఎంచుకోవడం వెనుక ఉన్న ఉద్దేశం ఏంది? అది నిజంగా మీరు అక్రమాలను వెలికి తీస్తారా, లేకుంటే రాజకీయ కోణంలో ఈ సిద్దిపేట, సిరిసిల్లాలను, ఎందుకంటే సిద్దిపేట కేసీఆర్ గారు ఉన్నారు, సిరిసిల్ల హరీష్ రావు గారు ఉన్నారు, సిరిసిల్ల కేటీఆర్ గారు నియోజకవర్గం. సో ఈ రెండు జిల్లాలను ఎంచుకోవడం వెనుక ముఖ్య ఉద్దేశం ఏంది? మీరు మీరు చెప్పిందేమో, ప్రచారం చేసిందేమో హైదరాబాద్ చుట్టుపక్కన రీజనల్ రింగ్ రోడ్డు ఉన్న ఆనుకొని జిల్లాలు రంగారెడ్డి, సంగారెడ్డి, మేడ్చల్, మల్కాజిగిరి, హైదరాబాద్ ఈ జిల్లాలలో పెద్ద ఎత్తున భూదాన్ భూములు కొల్లగొట్టిర్రు, ప్రభుత్వ భూములు మార్చబడినాయి అని చెప్పి మీరు ప్రచారం చేసిర్రు. కానీ వాళ్ళ ఫోరెన్సిక్ ఆడిట్ ఏమో సిద్దిపేట, సిరిసిల్ల జిల్లాలను ఎంచుకున్నారు. సో దీని వెనక నిజంగా రైతులకు ప్రభుత్వ భూములు వెలికితీసే అవకాశం ఉన్నదా, లేకపోతే రాజకీయ కోణంలో ఉద్దేశం ఉందా అని చెప్పి నేను ఈ వీడియో ద్వారా ప్రభుత్వాన్ని అడుగుతున్నా. సో ఇలా చెప్పుకుంటూ పోతే ఇప్పటి వరకు రెవెన్యూ మంత్రి గారు చాలా చెప్పారు. సంక్రాంతికి వస్తారు, ఉగాదికి వస్తారు, అమాస పున్నానికి వస్తారని చెప్పి రోజుకు ప్రకటన చేస్తారు గ్రామ పాలన అధికారులు, రెవెన్యూ అధికారులు. రెవెన్యూ వ్యవస్థ ప్రక్షాళన అంటే, రెవెన్యూ వ్యవస్థ పునర్నిర్మాణం అంటే కేవలం చట్టాల చట్టాల పేర్లు మార్చి, పోర్టల్ల పేర్లు మార్చితే రెవెన్యూ పునర్నిర్మాణం జరగదు, ప్రక్షాళన జరగదండి. నేను చెప్పేది ఏంటంటే గ్రామాలలో రైతుల సమస్యలు మీరు పరిష్కరిస్తేనే రెవెన్యూ వ్యవస్థ ప్రక్షాళన జరిగినట్టు. లేకపోతే అంతేగా ఏదో నామకే వాస్తు కాపీ పేస్ట్ ఇవాళ ధరణి ప్లేస్లో Bhubharati number one, twenty twenty ఆరు ఆరు ప్లేస్లో ట్వంటీ ట్వంటీ ఫోర్ ఈ విధంగా ఏదో పేర్లు మార్చుకుంటా నామకే వాస్తు ఇది చేస్తే మాత్రం ఇది తెలంగాణ ప్రజలు దీన్ని ఆహ్వానించరు. ఇంకో విధంగా ఇంకోటి మీరు ఇప్పుడు లేటెస్ట్ వార్త రెండు రోజులకు నిన్న చూసింది ఏంటంటే వెలుగులో ఫ్రంట్ లైన్లో ఇచ్చారు. వెలుగులో వెలుగు పత్రికలో ఫ్రంట్ లైన్ హెడ్డింగ్లో ఏముందంటే అధికార పార్టీ ఎమ్మెల్యేలు నలుగురు, అధికార పార్టీ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు నలుగురు హైకోర్టులో పిల్లు వేయడం జరిగింది. దేనికి? హైదరాబాద్ రింగ్ రోడ్ లోపల ప్రభుత్వ భూములు కబ్జా అవుతున్నాయి, అక్రమ నిర్మాణాలు జరుగుతున్నాయి అని చెప్పి. ఎక్కడైనా ఇంతకుముందు చూసారా ఇలాంటి వార్తలు? ఇవాళ స్వయాన ప్రభుత్వంలో ఉన్న అధికార పార్టీ నలుగురు ఎమ్మెల్యేలే హైకోర్టును ఆశ్రయించి ప్రభుత్వ భూములను కాపాడండి అని చెప్పి ప్రజా ప్రయోజన వాజ్యం ఫిల్ ఫైల్ చేస్తురంటే మరి ప్రభుత్వం ఏం చేస్తున్నట్టు? అధికారులు, రెవెన్యూ మంత్రి, ముఖ్యమంత్రి, అధికారులు ఏం చేస్తున్నట్టు? స్వయాన అధికార పార్టీ ఎమ్మెల్యేలు నలుగురు హైకోర్టులో పిల్లు, అది కూడా వాళ్ళు ఫైల్ చేసిన పిల్లు ఏముందంటే వాళ్ళకి సర్వే నెంబరు క్లారిటీ లేదు. హైదరాబాద్లో కాజాగూడలో ఎక్కడో సంథింగ్ వాళ్ళు ఫిల్ ఫైల్ చేసిర్రు, సర్వే నెంబర్ అనేది క్లారిటీ లేదు అందులో. ఎందుకు? రెవెన్యూ రికార్డులు తారుమారు జరిగినాయి అని చెప్పి వార్తలు వస్తున్నాయి. సో హైదరాబాద్లో ఇంత ఎత్తున పెద్ద ఎత్తున కుంభకోణాలు, భూ కుంభకోణాలు జరుగుతుంటే, లక్షల కోట్ల ఆళ్ళు లక్షల కోట్ల ప్రభుత్వ ఆస్తులు కొల్లగొడుతుంటే ప్రభుత్వం ఏం చేస్తుంది? ముఖ్యమంత్రి కానీ, రెవెన్యూ మంత్రి కానీ, అధికారులు కానీ, ఇవాళ మీ అధికార పార్టీ ఇవాళ ఇవాళ ఏదో ప్రతిపక్షం, ఇవాళ ప్రతిపక్ష పార్టీలు లేకుంటే ప్రజలు దీన్ని ఆరోపణలు చేయట్లేదు. స్వయాన అధికార పార్టీ ఎమ్మెల్యేలే స్వయాన అధికార పార్టీ ఎమ్మెల్యేలే ప్రజా ప్రయోజన వాజ్యం ఫైల్ చేశారంటే హైకోర్టులో. సో ఏం జరుగుతుంది రెవెన్యూ తెలంగాణలో? రెవెన్యూ రికార్డులలో మార్పులు ఏం జరుగుతున్నాయి? ఇది ప్రభుత్వం అనేది ఆలోచించాలి. మీరు చెప్పింది ఒకటి, చేసేది ఒకటి, మీ మాటలకు చేతులకు పొంతన లేదు. సో కాబట్టి వీటన్నిటిపైన ప్రభుత్వం దృష్టి సారిస్తే బాగుంటుంది. మా ఉద్దేశం ఒకటే, మీరు చట్టాల పేర్లు, పోర్టల్ల పేర్లు మార్చుడు కాదు. నిజంగా రెవెన్యూ వ్యవస్థ ప్రక్షాళన కానీ పునర్నిర్మాణం కానీ మీరు చేయాలని అనుకుంటే అది ఎప్పుడు దాన్ని ఏమనేది ఫుల్ఫిల్ అవుతుందంటే గ్రామాలకు వెళ్ళి గ్రామాలలో ఉన్న ప్రతి ఒక్క రైతు సమస్యను విని దాన్ని పరిష్కారం చేసినప్పుడే అది ఏమనేది ఫుల్ఫిల్ అవుతుంది తప్ప ఇవాళ గొప్పలకు ఏదో నా టైంపాస్ కోసం నాలుగు కుర్చీలు వేసుకుని రెవెన్యూ సదస్సులు పెట్టి నచ్చిన అప్లికేషన్లు తీసుకొని నచ్చిన నచ్చకపోయిన పక్కా పెట్టడం వల్ల ఇది ఫుల్ఫిల్ కాదు. సో కాబట్టి భూభారతిని భూహారతిగా మార్చకండి. నేను కోరుకునేది ఒకటే, ప్రభుత్వాన్ని మీరు ప్రభుత్వ భూములు కాపాడతారా, రైతుల సమస్యలు తీరుస్తారా, అది మీరు ఆలోచించుకోవాల్సిన విషయం. మేము చెప్పేది ఒకటే ఏంటంటే భూభారతిని భూహారతిగా మార్చకండి, భూములకు హారతులు పట్టకండి. ఎందుకంటే ఇవాళ హైదరాబాద్లో చూస్తున్నాం మనం, హైదరాబాద్ నడి నడి ఒడ్డున లక్షల కోట్ల వేల కోట్ల విలువ చేసే భూముల వల్ల అధికార పార్టీ ఎమ్మెల్యేలే హైకోర్టులో ప్రజా ప్రయోజన వాజ్యం ఫైల్ చేస్తున్నారంటే మరి ముఖ్యమంత్రి, రెవెన్యూ మంత్రి, ప్రభుత్వం ఏం చేస్తుంది? నిద్రలో ఉన్నదా లేకుంటే దొంగలకు సద్దులు మోస్తుందా అనేది ఆలోచించాలి. కాబట్టి ఈ రెవెన్యూ సర్వీసులైనా ఈ ఫోరెన్సిక్ ఆడిట్ అయినా ఏదైనా కూడా ట్రాన్స్పరెంట్గా ప్రభుత్వం నిర్వహించాలి. కానీ అది కనిపించడం లేదు. సో ఫైనల్గా మేము కోరుకున్నది ఒకటే, మీరు ప్రచారం కాదు, పని చేయండి, రెవెన్యూ సర్వీసులలో సమస్యలు ఇచ్చేయండి. ఫోరెన్సిక్ ఆడిట్ ఇవాళ హైదరాబాద్ ఒక కేవలం రెండు జిల్లాల పైలట్ ప్రాజెక్ట్ కాదు, తెలంగాణ వ్యాప్తంగా మొత్తం ముప్పై ముప్పై మూడు జిల్లాలలో పైలట్ పైలట్ ప్రాజెక్టుగా దీన్ని చేపట్టి ఈ సమస్యలన్నీ అడ్రస్ చేయండి, సాల్వ్ చేయాలి. అంతే తప్ప భూభారతిని భూహారతిగా మార్చకండి. ధన్యవాదాలు.